Hello all, welcome back to our channel Iravin kitchen vlog. ఈరోజు అయితే మీ అందరి కోసం మంచి స్వీట్ రెసిపీ తీసుకొచ్చాను. అవేంటో చూస్తే తెలిసిపోయిందిగా, సంపంగి పువ్వులు. అదే అండి, పనస తొనలు, పనస పువ్వులు అంటారుగా, మేమైతే సంపంగి పువ్వులు అని అంటాము. ఓవర్ స్వీట్ లేకుండా నార్మల్ స్వీట్లోనే సో ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు. సో ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇంకొక బౌల్లో అయితే నేను 2.5 కప్స్ వరకు మైదా పిండి తీసుకున్నాను. నెక్స్ట్ దాంట్లోకి వేడి చేసిన నెయ్యిని 2 స్పూన్స్ తీసుకున్నాను అండ్ కొంచెం సాల్ట్ తీసుకున్నాను. అండ్ అదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సంపంగి పువ్వులను మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, ఒకవేళ మైదా పిండి లైక్ చేయకుంటే. సో మైదా గోధుమ రెండు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా తీసుకున్నాను. పిండిలో నెయ్యి అండ్ సాల్ట్ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పూరి పిండిలాగా అలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి.
కలుపుకొని పెట్టుకోవాలి.
వాటర్ ఒకేసారి ఎక్కువ వేసినా మెత్తగా అయిపోతుంది. సో చూసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా మెత్తగా కలుపుకున్న తర్వాత మనం ఒక 5 to 6 minutes అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. పిండి మంచిగా నానుతుంది, అలా వదిలేయాలి ఒక 5 మినిట్స్ అంతే. అండ్ ఆఫ్టర్ 5 మినిట్స్ చూడండి, మళ్ళీ మూత తీసాక మంచిగా ప్రెస్ చేసుకోవాలి పిండిని. అలా ఒక 1-2 మినిట్స్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకు పూరికైతే ఎలా ఉండలు చేసుకుంటామో సో అంతకన్నా కొంచెం చిన్నగా చేసుకోవాలి.
మీడియం సైజులో చేస్తే బాగుంటుంది కాబట్టి నేనైతే అదే సైజులో చేశాను. సో కావాలనుకుంటే ఏ సైజులో అయినా చేసుకోవచ్చు.
ఈ సంపంగి పువ్వులని మనం 15 to 20 days వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు.
ఎప్పుడైనా ఈజీగా చేసుకోవచ్చు. సో పెద్ద ప్రాసెస్ ఏం కాదు.
అలా ఉండలని చేసుకున్నాను. సో చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒక్కొక్కటి తీసుకొని పూరీలాగా చేసుకోవాలి. సో పిండి వేసుకుంటూ నేనైతే మైదా పిండే యూస్ చేశాను పూరీ చేయడానికి కూడా. సో కావాలంటే గోధుమ పిండి అయినా ఏ పిండి అయినా యూస్ చేసుకోవచ్చు. సో అలా చేసుకోవాలి. పూరీలాగా చేసుకున్న తర్వాత సో మనము నైఫ్ తీసుకొని దాన్ని సో అలాగా కట్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. అలా కట్ చేసుకొని సో 2 ఎడ్జెస్ పట్టుకొని సో అలా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. సో అంతే. అలా చేసుకున్న తర్వాత మనకు షేప్ అనేది ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఎడ్జెస్ అనేవి ఎక్కువగా ఉంటే సో అవి కట్ చేసుకోవచ్చు. అండ్ చేసుకుని సో ఒక్కొక్కటి అలాగ ప్లేట్లో పెట్టుకోవాలి. కటింగ్ అనేది పూరికి కార్నర్స్ వదిలేసి మిడిల్లో చేసుకోవాలి. అలా చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి అంతే. రిమైనింగ్ కూడా అన్నీ అలాగే చేసుకోవాలి ఇంకా. సో చేసుకొని అన్నీ పెట్టుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కటింగ్ మంచిగా చేసుకుంటే మనకు లేయర్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. సో అది చూసుకొని చేసుకోవాలి. అండ్ అలాగే అన్ని పూరీలు చేసుకొని సో ఫోల్డ్ చేసుకోవాలి ఇంకా.
ఇక్కడ చూడండి, నేనైతే అన్నీ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకున్నాను. సో అవన్నీ కొంచెం ఆరాయి కూడా. సో ఇప్పుడు మళ్ళీ నేను స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టుకున్నాను. అండ్ ఒక పక్క మళ్ళీ ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులో 1 కప్ షుగర్ తీసుకున్నాను. అండ్ 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ వేసుకున్నాను. సో ఇప్పుడు అది పాకం కూడా రెడీ అవుతుంది. ఇంకొక పక్క మనము సంపంగి పువ్వులను డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే అలా వేసుకోవాలి. సో అవి మనం వేస్తూ ఉంటేనే మంచిగా పొంగుతాయి. చూడండి, పైకి తేలుతున్నాయి వేయగానే. సో అలా అవుతాయి. అవి కొద్దిసేపటి వరకు తెల్లగానే అనిపిస్తాయి, బట్ మనకు కొంచెం రెడ్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది. సో అలాగే అటు ఇటు తిప్పుతూ మనం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువగా ఉంటే తొందరగా పైన మాడినట్టు అవుతుంది, లోపల ఫ్రై అవ్వదు. అందుకని సో అలా ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, కలర్ అయితే ఈ కలర్కి వచ్చింది, మంచి గోల్డెన్ కలర్లోకి. సో అలా వచ్చాక తీసుకోవడమే ఇంకా ప్లేట్లోకి. అండ్ రిమైనింగ్ అన్నీ కూడా అలా వేసుకోవాలి. ఈ స్వీట్ అయితే మనం ఎటైనా వెళ్ళినప్పుడు కానీ జర్నీలో సో అలా కూడా క్యారీ చేయొచ్చు. ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి చేసి పెట్టొచ్చు. సో ఇష్టంగా తినేస్తారు. ఎక్కువగా స్వీట్ ఉండదు, బట్ స్వీట్ తిన్నట్టు ఉంటుంది. అందుకని ఈజీగా చేసేయచ్చు. ఇంకా అన్నింటినీ అలా ఫ్రై చేసుకున్నాను. సో ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అన్నీ ఒకే కలర్లోకి వచ్చాయి. సో ఇప్పుడు మనకు పాకం కూడా రెడీ అవుతుంది. అండ్ అందులో నేను కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. పాకం ఎలా అంటే ఎక్కువగా స్వీట్ ఉండకూడదు అంటే సో నార్మల్ తీగ పాకం సరిపోతుంది. లేదు అంటే ఇంకా ముదురు తీగ పాకం చేసుకోవాలి. సో అది కొంచెం ఎక్కువగా పట్టుకుంటుంది. నేనైతే నార్మల్గానే చేశాను. అండ్ ఇప్పుడు ఆ వేడి సిరప్లోనే సో మనం ఫ్రై చేసుకున్న సంపంగి పూలని వేసుకోవాలి. సో అలా వేసుకొని డిప్ చేసుకొని వెంటనే తీసేసుకోవచ్చు. ఇంకా సిరప్ దానికి పట్టేసుకుంటుంది. ముదురు పాకం రావాలంటే ఇంకా సిరప్ని కొంచెం ఇంకా మరగనివ్వాలి. సో అప్పుడు అది ముదురు పాకంకి వస్తుంది. ఇక రిమైనింగ్ అన్నీ కూడా అలాగే డిప్ చేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చు. సో అందులో ఉంచడం అవసరం ఏం లేదు. సో అలా సిరప్ ఒకసారి దానిపైన వేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. సో అవి లేయర్స్ ఉన్నాయి కదా, సో ఈజీగా పట్టేసుకుంటుంది మనకు సిరప్ కూడా లోపల వరకు. నేనైతే అన్నీ ఇంకా తీసేసాను ప్లేట్లోకి. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచితే సిరప్ అంతా డ్రై అయిపోతుంది, మంచిగా పట్టేసుకుంటుంది. ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్లో మనకు సంపంగి పువ్వులు అయితే రెడీ అయిపోతాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.